మరో బ్రేకింగ్ న్యూస్. ఏకంగా బ్యాంక్ లాకర్లనే కొల్లగొట్టిన అంతర్రాష్ట్ర దొంగల ముఠా పోలీసులకు చిక్కింది. గత ఏడాది జూలై 27న అనంతపురం జిల్లా తూముకుంట పారిశ్రామిక వాడలో భారీ చోరీ జరిగింది. 11 కేజీల బంగారు ఆభరణాలు దోచుకెళ్లారు. హర్యానాకు చెందిన అనిల్ పన్వర్ అనే వ్యక్తి, అతనితో పాటు మరికొంతమంది దోపిడీకి పాల్పడినట్లు తేలడం వల్ల పోలీసులు విచారణ చేపట్టారు. అనిల్ను అదుపులోకి తీసుకొని 3,50,00,000 విలువ చేసే బంగారు ఆభరణాలు, ఒక కారు, మరో బైకును స్వాధీనం చేసుకున్నారు. దోపిడీకి గురైన మిగతా బంగారం కోసం 3 ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేస్తున్నారు. రాజస్థాన్కు చెందిన ఇష్రార్ ఖాన్ అనే దోపిడీ దొంగను పీటీ వారెంట్తో అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. అతని వద్ద నుంచి 5,50,00,000 విలువ చేసే బంగారం నగలు, అలాగే ఒక కారు, ఒక బైకు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఇద్దరి దొంగలపై పలు రాష్ట్రాల్లో 14 దోపిడీ కేసులు నమోదయ్యాయని పోలీసులు అన్నారు.
అప్గ్రేడెడ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జూలై 27th జరిగి 28th FIR register అయిన 76/25 బ్యాంక్ థెఫ్ట్ కేసులో మనకి టోటలీ 11 kgs మనకి గోల్డ్ థెఫ్ట్ చేయడం జరిగింది. దీంట్లో రెండు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయ్యారు. ఒకరు ఏంటంటే అనిల్ కుమార్ పన్వర్, రెండవది మొహమ్మద్ ఇష్రార్ ఖాన్ అని చెప్పేసి ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యారు. దీంట్లో అనిల్ కుమార్ పన్వారు హర్యానాకు చెందిన వ్యక్తి. అదేవిధంగా మన మొహమ్మద్ Ishrar Khan Rajasthan కరౌలీ డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి. ఇతరు కూడా రెగ్యులర్ అఫెండర్స్. ఈ అనిల్ కుమార్ పన్వార్ పైన 14 కేసులు, మొహమ్మద్ Ishrar ఖాన్ పైన కూడా ఒక 4-5 కేసెస్ ఉంది. యాక్చువల్లీ మొహమ్మద్ ఇష్రార్ ఖాన్ అనే వ్యక్తి బైక్ అఫెండర్. వీళ్ళందరూ కూడా కలిసి కోయంబత్తూరు జైల్లో కలిసి ఉండడం జరిగింది. ఆ ఉన్న టైంలో వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ వచ్చింది. సో వాళ్ళిద్దరు కలిపి ఇక్కడ మన హిందూపూర్ అప్గ్రేడెడ్ పోలీస్ స్టేషన్లో అఫెన్స్ చేయడం జరిగింది. ఇది అనడం వేరు కాకపోయినా ఇద్దరు మాత్రం చేసినప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని ఫస్ట్ బ్రేక్ త్రూ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళి రికవరీలో అప్పుడు 2 kgs వరకు మన గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. దాంతో పాటు ఒక కారు, ఒక బైక్ కూడా రికవరీ చేస్తారు. దాని తర్వాత ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ దానిపైన ఎఫర్ట్స్ పెట్టడానికి మొదలు పెట్టాము. దాంట్లో ఎవరు అనిల్ కుమార్ పన్వార్ ఉన్నారో వాళ్ళు మన రిమాండ్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఫర్దర్గా మన ఇన్వెస్టిగేషన్ బేస్ చేస్తూ అనిల్ కుమార్ పన్వార్ దగ్గర ఫర్దర్గా ఒక 1.6 kgs, అదేవిధంగా ఎవరు మొహమ్మద్ ఇస్రార్ ఖాన్ ఉన్నారో వాళ్ళు కరౌలీ డిస్ట్రిక్ట్ జైల్లో ఉన్నారు. అంటే మనం కూడా అరెస్ట్ చేస్తామన్న ఒక భయంతో పాటు పాత కేసులో వెళ్ళి సరెండర్ అయిపోవడం జరిగింది. కాకపోయినా మనము PT warrant, prisoner transit warrant ద్వారా వాళ్ళని మనం రాజస్థాన్ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ మన పోలీస్ కస్టడీ తీసుకొని మళ్ళీ మనం ఎక్కడ వెళ్ళామంటే రాజస్థాన్ వెళ్ళడం జరిగింది. ఎస్డిపిఓ హిందూపూరు, తర్వాత CI Hindupur upgrade NMS Anjaneyulu, SI Chilamathur Munir వాళ్ళతో పాటు టీము ఇక్కడ నుంచి రాజస్థాన్ వెళ్ళింది. అదేవిధంగా అనిల్ కుమార్ పన్వార్కి సంబంధించిన గోల్డ్ రికవరీకి 1.6 kgs కోసం మనము హర్యానా వెళ్ళడం జరిగింది. సో ఈ రెండు స్టేట్ కూడా తర్వాత నా బ్యాచ్మేట్స్, తర్వాత ఆఫీసర్స్తో పాటు కోఆర్డినేట్ చేసుకుని లోకల్ లెవెల్ ఆఫీసర్స్ సపోర్ట్తో పాటు వెళ్ళి మళ్ళీ ఆల్మోస్ట్ 3.5 kgs of gold ఫర్దర్గా మన రికవరీ చేయడం జరిగింది. అదే మీ ముందు ఉంది. హిందూపూర్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.